మరి ఈ రోజున మండపేట మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశానికి మన గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, అలాగే అధికారులు, వివిధ శాఖల అధికారులు అందరూ కూడా మరి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈ మీటింగ్లో ప్రతి శాఖల వారీగా ప్రతి అంశాలను చర్చించి మరి ప్రజాప్రతినిధులకు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసి మరి అలాగే ఏవైనా అభివృద్ధి పనులు పెండింగ్లో ఉంటే అవన్నీ కూడా వెంటనే వాటిని పరిష్కరించాలని చెప్పేసి మరి అధికారులకు ఆదేశించడం జరిగింది. అలాగే మండలానికి సంబంధించి మరి ప్రభుత్వ సంక్షేమం ద్వారా సుమారు 1600 కోట్ల రూపాయలు మరి నిధులు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా అందించడం జరిగిందని చెప్పేసి, అలాగే మరి సుమారు 30 కోట్లు ఈ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ ఈ జనరల్ ఫండ్స్తో కానీ మొత్తం 30 కోట్లు మరి నిధులు ఇవ్వడమే కాకుండా ఇవన్నీ అభివృద్ధి పనులు పూర్తి చేసుకోవడం జరిగిందని చెప్పేసి, మరి అలాగే ఎలక్షన్లు దగ్గర పడుతున్న సమయం కాబట్టి మరి ఏమైనా ఓపెనింగ్లు ఉన్నా అలాగే మరి శాంక్షన్ అయిన వర్కులు శంకుస్థాపనలు ఉన్నా కూడా వాటిపై దృష్టి పెట్టి ఈ ప్రజాప్రతినిధులందరినీ మేము అవన్నీ కూడా వెంటనే త్వరితగతిన పూర్తయ్యేలాగా చూసుకోవాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అలాగే ఇరిగేషన్, ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద కొంతమంది రైతులు ఇచ్చిన మరి ప్రపోజల్ని బట్టి కొన్ని ఈ గట్లు అవి వెంటనే క్లియర్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఆ కాంట్రాక్టర్కి అధికారులకు కూడా మేము తెలియపరచడం జరిగింది. మరి గ్రామాల వైజ్గా ఈ శానిటైజర్ విషయంలో కానీ, లేకపోతే ఈ మన ఫ్యామిలీ ఫిజిషియన్ ఈ డాక్టర్లకు కానీ, ఈ సిపిడిఓ సంబంధించిన శాఖల మీద కానీ మరి అధికారులని కూడా మరి ఇన్స్పెక్షన్స్కి వెళ్ళి మరి మీరు అందరూ కూడా అవన్నీ కూడా చక్కగా పని జరిగేటట్టుగా చూడమని చెప్పేసి మేము ఈ మీటింగ్ ద్వారా చర్చించుకోవడం జరిగింది. మరి ఈనాటి సమావేశానికి మరి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా చక్కగా సహకరించి మరి దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.